నల్లచెరువు మండల ఎంపీడీవో రామకృష్ణ ఆధ్వర్యంలో గురువారం బాల్య వివాహాలపై కిషోర వికాసం కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి విద్యార్థులు, మహిళా సంఘాలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, స్వచ్ఛంద సేవా సంస్థల వారు స్థానిక బస్టాండ్ కూడలి వరకు ర్యాలీగా తరలివచ్చారు. అనంతరం బస్టాండ్ కూడలిలో మానవహారంగా ఏర్పడి బాల్య వివాహాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పలువురు అధికారులు మాట్లాడుతూ బాల్య వివాహం వల్ల బాలికల ఆరోగ్యం, విద్య, జీవితం మరియు భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందన్నారు. 18 ఏళ్లలోపు పిల్లలకు వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమన్నారు. సమాజం మొత్తంగా బాల్య వివాహాలపై వ్యతిరేకంగా నిలబడితేనే ఈ దుష్ప్రవర్తన నిర్మూలన సాధ్యమవుతుందని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి వారికి మంచి చదువు నేర్పించాలని పిలుపునిచ్చారు.
మీ యొక్క భవిష్యత్తు రూపురేఖలు మార్చుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.
Okay sir, thank you. ఇప్పుడు మన సిహెచ్ఓ గారు సూపర్ GST super service పైన 2 నిమిషాలు.
ఈ ర్యాలీకి విచ్చేసినటువంటి పెద్దలు
విశ్వ భలే ఇంట్రెస్ట్.
హై స్కూల్ సిడిపిఓ గారు, హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు, హై స్కూల్ పీడీ గారు, తర్వాత సచివాలయ ఉద్యోగస్తులు, సర్పంచ్ పంచరత్నమ్మ గారు, ఇతర పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ GST మీద మనకు కూడా ఈ ప్రోగ్రామ్ లో అవగాహన కల్పించమన్నారు. ఎందుకంటే ఈ మా హెల్త్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఈ GSTలో కొన్ని ఎమర్జెన్సీ మందులు.